పంచాయతీరాజ్ శాఖ కోసం త్వరలోనే ఓ మాస్టర్ ప్లాన్ రూపొందిస్తామని deputy cm pawan kalyan అన్నారు. అమరావతిలో పంచాయతీరాజ్ శాఖ అధికారులతో భేటీ అయ్యారు. రాష్ట్ర అభివృద్ధి కోసం అందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు. పట్టణాలు, గ్రామాల్లో వ్యర్థాల నిర్వహణ అస్తవ్యస్తంగా ఉందని, నిర్వహణ కూడా సరిగ్గా లేదని ఆయన అన్నారు. వ్యర్థాల నుంచి కూడా ఆదాయాన్ని పొందవచ్చని తెలిపారు. ఏటా రెండు వందల నలభై మూడు కోట్ల విలువైన వ్యర్థాలను పడేస్తున్నారని అన్నారు. అదే వ్యర్థాల నిర్వహణ సరిగ్గా ఉంటే ఆ వనరును ఆదాయంగా మార్చుకోవచ్చని అధికారులకు సూచించారు. ఆ ఆదాయాన్ని పారిశుద్ధ్య కార్మికులకు వేతనాలు ఇవ్వొచ్చన్నారు. అధికారులు ఇకనైనా డంపింగ్ యార్డులపై దృష్టి పెట్టాలని పవన్ సూచించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం విజయవాడ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, డంపింగ్ యార్డ్ పై అయితే deputy cm pawan kalyan పలు కీలక వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. డంపింగ్ యార్డులపై దృష్టి పెట్టాలని చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి శ్రీనివాస్?
అమూల్య, ఈ రోజు జరిగినటువంటి ఏదైతే pawan kalyan ఆ మీడియా సమావేశం ఉందో అందులో అధికారులు ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ కి pawan kalyan స్పందించడం జరిగింది. ఆయన ఇప్పటికే రూరల్ డెవలప్మెంట్ తో పాటు పంచాయతీరాజ్ శాఖ, IT forest తో పాటు IT science and technology కూడా మంత్రి మంత్రిగా బాధ్యతలు కొనసాగిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో రూరల్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి ఏదైతే చెత్త వ్యర్థాలు ఉంటాయో వాటి ద్వారా డంపింగ్ యార్డ్స్ కోసం చెత్త వ్యర్థాలని రీసైక్లింగ్ చేయడం ద్వారా పూర్తి స్థాయిలో లాభాపేక్ష పొందొచ్చు. అంతేకాకుండా దాని ద్వారా ఆ దాదాపుగా రెండు లక్షల మందికి ఉపాధిని కూడా కల్పించేటువంటి అవకాశం దీని ద్వారా వస్తుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే గతంలో నుంచి మనం చూసినట్లయితే కనుక పంచాయతీ ఆ రాజుకు శాఖకు సంబంధించి పూర్తి స్థాయిలో పంచాయతీ నిధులు గోల్మాల్ అవడమే కాకుండా మౌలిక వసతులు కూడా పూర్తిగా ఆ ప్రజలకు అందుబాటులో లేకుండా పోవడం జరిగింది. ఇవన్నింటినీ కూడా తిరిగి మళ్ళీ గ్రామీణ అంటే గాంధీజీ కలగన్నటువంటి గ్రామీణ ప్రాంతాలను మళ్ళా తిరిగి తీసుకురావాలంటే కనుక స్వచ్ఛాంధ్ర మిషన్ ఏదైతే చేపట్టినటువంటి కార్యక్రమం ప్రతి ఇంటికి వెళ్ళడం, చెత్తని ఆ తీసుకురావడం, పన్నెండు గంటల లోపు ఆ చెత్తని మరలా రీసైక్లింగ్ కి పంపడం, దాని ద్వారా వచ్చేటువంటి ఆదాయం అంటే ఏదైతే మనం చెత్త వ్యర్థాలను పడేస్తుంటామో దాని ద్వారా రీసైక్లింగ్ చేయడం ద్వారా వచ్చేటువంటి ఆదాయం వీటన్నింటినీ కూడా దాని మీద దృష్టి సారించ దృష్టి సారించామని చెప్తున్నారు. మొదటిగా దానికి సంబంధించి పిఠాపురం రూరల్ ప్రాంతంలోనే దాన్ని పూర్తి స్థాయిలో ప్రారంభించాలనుకుంటున్నట్టు కూడా ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆయన నివాసం ఉన్నటువంటి క్యాంపు కార్యాలయం ఏమైతుందో ఆ క్యాంపు కార్యాలయం నుంచి ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛాంధ్ర మిషన్ చేపట్టినటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే రాష్ట్రంలో మౌలిక సదుపాయాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామీణ పంచాయతీలో మనం చూస్తూ వస్తున్నాము. ఇప్పుడు దానికి సంబంధించి వచ్చినటువంటి కొత్త జీవో కూడా ఇప్పుడు అంటే దానికి కొన్ని ఆ అంటే మౌలిక సదుపాయాల్లో భాగంగా రోడ్లు విస్తరణకి, రూరల్ డెవలప్మెంట్ లో రోడ్డు విస్తరణ కూడా ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ వచ్చింది. అయితే మౌలిక సదుపాయాల్లో భాగంగా మంచినీరు కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, రానున్న రోజుల్లో వర్షాకాలానికి సంబంధించి వచ్చేటువంటి ముందస్తు ఆ రోగాలు ఏదో ఉంటాయో వాటికి సంబంధించి ముందస్తు తీసుకునేటువంటి చర్యలు కావచ్చు, ఇవన్నింటి మీద కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తామని చెప్తూనే మరొకసారి పంచాయతీ రాజ్ని ఐదేళ్లలో ముందుకు తీసుకెళ్లేటువంటి కీలక బాధ్యతలు ఆయన ఉన్న నేపథ్యంలో రూరల్ డెవలప్మెంట్, పంచాయతీ రాజ్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తామని కూడా ఆయన ఈ రోజు చెప్పడం జరిగింది. అమూల్య,
ఓకే శ్రీనివాస్, ఇంతకు ముందే మీరు చెప్పినట్టుగా ఈ డంపింగ్ యార్డ్ పైన చర్యలు తీసుకోవాలని కూడా deputy cm pawan kalyan చెప్పడం జరిగింది. ఏటా కూడా రెండు వందల నలభై మూడు కోట్ల విలువైన వ్యర్థాలను పడేస్తున్నారని, ఆ నిర్వహణ సరిగ్గా ఉంటే ఆదాయ దాన్నే ఆదాయంగా మార్చుకొని ఆ అధికారులకు ఆ దాన్నే ఆదాయంగా మార్చుకోవచ్చని అధికారులకు సూచించారు deputy cm pawan kalyan. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే గత ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దాన్ని రీసైక్లింగ్ చేయడానికి కానీ, లేదంటే ఉత్పత్తిని ఆ పెంచడానికి కావాల్సినటువంటి అంశాలను కానీ పరిశీలన చేయకపోవడం అనేది ప్రధాన అంశంగా చూసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు సాలిడ్ లిక్విడ్ అనే దాని ఒక అంశాన్ని తీసుకున్నారు. అందులో భాగంగా రెండింటిని డివైడ్ చేస్తే దాని ద్వారా వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉందో అది రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి పరిస్థితి. అంటే దీనికి ముందు మొదటిగా పెట్టుబడి పెట్టాల్సిన నేపథ్యం అయితే ఉంది. అంటే గత ప్రభుత్వం పెట్టుబడులు పెట్టేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడు దీని మీద పెట్టుబడి పెట్టి ఆదాయాన్ని సృష్టించుకోవాలంటూ కూడా ముందస్తు ఉన్నటువంటి మార్గదర్శకాలను ఆయన ఈ రోజు జారీ చేశారని చెప్పుకోవచ్చు. దాని ద్వారా ముందుగానే ఆ స్వచ్ఛాంధ్ర మిషన్ తయారు చేసిన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్ కూడా ఆయన పూర్తిగా వాళ్ళ మీడియాకు కూడా వివరించిన నేపథ్యం ఉంది. ఈ ప్రాజెక్ట్ ప్రకారం ముందుకెళ్తే కనుక రానున్న రోజుల్లో అది ఆదాయ వనరులుగా మిగిలేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే డంపింగ్ యార్డ్స్ లో ఉన్నటువంటి చెత్తని మళ్ళా ఇతర ప్రాంతాలు తొలగించడానికి కానీ, లేదా అక్కడ రీసైక్లింగ్ చేయడానికి కానీ ప్రస్తుతం ఆదాయ వనరులు లేకపోవడం వల్ల ఇదంతా కూడా ఐదేళ్లు ఐదేళ్లు కుంటుపడింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో దీనికి జల జలాంధ్ర మిషన్ ద్వారా వచ్చేటువంటి డబ్బులు కావచ్చు, లేదంటే ఫిఫ్టీన్ ఫైనాన్స్ సెక్టర్ నుంచి వచ్చేటువంటి డబ్బులు కావచ్చు, వీటి ద్వారా ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉందని కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Amulya.
Right, thank you Srinivas.